Hi friends, good morning, welcome to my channel. రిషులు ఇంకా నిద్రపోతుంది. టైం ఏమో 7 అయ్యింది. ఇప్పుడు మనం గీతుకి బట్టలు తీసేయాలి. ఇప్పుడు వచ్చి స్నానం చేసి వచ్చి ఇంకా రెడీ అవుతుంది, బట్టలు వేసుకొని పౌడర్ బొట్లు పెట్టుకొని. కర్రీ వచ్చేసి దోసకాయ పప్పు చేస్తున్నాను. ఇంకా 2 మినిట్స్ అయితే అయిపోతుంది. చట్నీ రెడీ అయ్యింది. గీతుకి అన్నము, దోశలు ఇప్పుడే జస్ట్ వేసాను. ఇంక ఇప్పుడు క్యారేజ్ సర్దాలి గీతుకి. కింద పడకుండా చట్నీ వేసుకొని తిను, బస్ టైం ఉంది కానీ ఇంకా త్వరగా తింటే జడయ్యాలమ్మా. వెళ్ళి తినుపో. టైం 7:10 అవుతుంది. గీతుకి 7:25కి బస్సు వచ్చింది, 20:25కి. ఈ అమ్మాయి ఏమో తింటుంది, ఇంకా జడేపించుకోవాలి. రెడీ అవుతుందో లేదో బస్సు వచ్చే టైంకి చూద్దాం.
నేను రెడీ అవుతా.
కానీ ఫాస్ట్గా కానీ, నువ్వు తినడమే లేట్ చేస్తున్నావు. 7:20 అయ్యింది ఫ్రెండ్స్. గీతు రెడీ అయ్యింది, స్కూల్కి వెళ్తుంది. పొయ్యి పో, మేము ఆకలి అవుతుందమ్మా, పొయ్యి చిన్నగా పొయ్యి. పోసేసేయి. వస్తుందా మేమ చూస్తుందా నిన్ను? పొయ్యి అన్నీ పోసేసేయి. ఇంకా పక్కకు వచ్చేసేయి. అదిగో మ్యా వస్తుంది. ఓ సూపర్ రిషి, నువ్వు పొయ్యగానే వచ్చేసింది కదా. ఆకలి అవుతుంది నాన్న, ఉదయం నుంచి తాగలేదు కదా. కానీ ఇవి వేసుకుంటున్నావా నువ్వు?
నీవి లేవు.
నావి నేను వేసుకున్నాలే, నువ్వు వేయనన్నావుగా.
నేనేస్తా.
నువ్వు స్కూల్కి వెళ్ళకుండా ఈ పనులు చెయ్యి. వద్దులేలే అమ్మా, మమ్మీ వేస్తుంది లేలే.
ఒక్కటే
ఒక్కటేసి నెక్స్ట్ ఏం చేస్తావు?
అవి.
ఇంకా చాలు, అలాగే వదిలేసేయమ్మా. డోర్ వేసేసేయాలి నెక్స్ట్. నువ్వు తిప్పుతావా?
డోర్ వేసేసావా? Okay, very
ఇప్పుడు తిప్పాలి.
అది తర్వాత తిప్పేది. ఏంటమ్మా?
ఎన్ని అయ్యారు దీంట్లో?
ఆ స్పూన్ అయ్యి, ఆ స్పూన్ అయ్యి ఫస్ట్ ఫస్ట్ దాంట్లో, అటు కాదు, ఫస్ట్ దాంట్లో.
ఇదా?
ఇంకో స్పూన్ తీసుకొని అయ్యి.
మన బయటకు వచ్చింది.
లోపలికి నెట్టేసేయి. డోర్ అది నెట్టేసేయి లోపలికి.
మమ్మీ,
ఇంకా అవసరం లేదులే దాంట్లో.
ఏం కదేసేద్దా?
అన్నీ వేయకూడదమ్మా, ఏదో ఒకటే వేసేది.
నేను రేపు దీంట్లో వేసేద్దా.
రేపు దాంట్లో వేద్దు. ఇంక నేను స్విచ్ ఆన్ చేసేదా? ఇంక చాలు. ఒకటి పైకి అనాలి.
ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా కామెంట్ కూడా చేయండి. Bye bye.